హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లవి శ్రీనివాస్. ఇవాళ రాజ్మా కర్రీ ఎంతో సింపుల్గా ఎలా చేద్దాం చూద్దాం రండి. నేనైతే చిన్న చిన్న పీసెస్ కోసుకున్నాను. ఆనియన్స్ పోపు వేసేసుకొని అందులోకి అల్లం పేస్ట్ వేసి బాగా వేయించుకుంటున్నా. అందులో స్పైసెస్ కూడా ముందు యాడ్ చేసేసాను. బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఫ్లేవర్ పసుపు, కారము అన్నీ పొళ్ళని పసుపు వేస్తున్నాను.
సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది వచ్చి మ్యాగీ చికెన్ మసాలా సూపర్ టేస్ట్ని ఇస్తుంది. మేము దుబాయ్లో ఉన్నప్పుడు ఎక్కువ యూస్ చేస్తాంటే సో ఇన్ని రోజులు దొరకలేదు, ఇప్పుడు దొరికింది కాబట్టి తెచ్చుకునేసిన.
పసుపు వేసేసి కారం వేసేసి ధనియాల పొడి, గరం మసాలా కూడా వేస్తున్నాను.
ఈ మసాలా చాలా బాగుంటుంది, కర్రీస్లకి అన్నిట్లకి వేయచ్చు, మసాలా కర్రీస్లకి
వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. నేనైతే అన్నీ కూరకు సరిపడా ఒక స్పూను, 1.5 స్పూన్ అట్లా వేస్తున్నా.
డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది.
ఎందుకంటే రాజ్మా కర్రీ కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. మీకు ఏ కర్రీ అంటే ఇష్టం, మీ స్టైల్ ఇదైతే నా స్టైల్, మీ స్టైల్ ఏంటో నాకు ఇది ఈ స్టైల్లో చేసి ఎలా ఉందో నాకు కామెంట్.
బాగా
సో అన్నీ రుచికి తగ్గట్టు అన్నీ మనం వేసుకోవాలి. ధనియాల పొడి, టర్మరిక్, పసుపు పొడి, గరం మసాలా, కొంచెం చికెన్ ఫ్లేవర్ యాడ్ చేసినా సూపర్గా ఉంటుంది. చికెన్ గరం అదే చికెన్ మసాలా. సో నేనైతే కారం కొంచెం ఎక్కువే తింటాను కాబట్టి 2 స్పూన్స్ అయితే వేసేసాను.
సో ఇలా బాగా నూనె పైకి తేలేలాగా ఫ్రై చేసుకో, వేయించుకోవాలి బాగా. బా స్మెల్ అయితే అదుర్స్. ఇప్పుడు ఉడికించుకున్న రాజ్మాని నీళ్ళతో పాటే వేసేసేయండి. ఆ నీళ్ళే టేస్ట్. 10 విజిల్లు పెట్టిన నానబెట్టి కూడా ఎంత ఇదిగాను ఇది ఇంత ఉండకూడదు, ఇలా వాటరీగా ఉండకూడదు. ఇక్కడ కూడా బాగా మనము నీళ్ళంతా బాగా ఇంకిపోయేలాగా బాగా ఉడకనివ్వాలి ఇక్కడ కూడా. సో ఇదేనండి, చూసారా ఎంతో టేస్టీ అయిన రాజ్మా కర్రీ. అంటే వాటర్ పులుసులాగా ఉండాలంటే ఇలా ఉండాలి, కుర్మా లాగా అయితే ఇంకొంచెం చికెన్ పడాలి. సో హైలో పెట్టేసుకొని ఉడకనిద్దాం.
సో ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. చూసారా, నేనైతే 10 విజిల్స్ పెట్టానండి. ఆ 10 విజిల్స్కి ఈ మాత్రం వచ్చింది. సో చూడండి, ఇది ఎంతో టేస్టీ రుచికరమైన రాజ్మా కర్రీ ready.
I will tell ఎలా ఉందో చెప్తాను. అబ్బబ్బబ్బబ్బ కాలిపోతాను.
బా సూపర్ అంటే సూపర్ అండి నిజంగానే. So thank you so much for watching. Please subscribe చేసుకోండి, like, share, comment. Pallavees world. Bye.